దావీదు అన్నాడు, నా అతిక్రమాల. అందుకే వాక్యము అద్దము వంటిది. ఎలాంటిదట? ఇప్పుడు ప్రజలు ఎవరు అద్దాన్ని చూసుకోవట్లే. ఏం చూస్తారు మొత్తం చెప్పండి? ఫోనే. ఫోన్లో ఫ్రంట్ కెమెరా ఆన్ చేయటం. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, అద్దము మన బలహీనతలు చూపించినంతగా ఎన్ని లక్షల రూపాయల ఫోన్ అయినా మన బలహీనతలు చూపించదు. అంటే మన ఫేస్ మీద ఎక్కడ ఎలాంటి స్పాట్స్ ఉన్నాయో, ఎక్కడ ఎలాంటి మచ్చలు ఉన్నాయో అద్దం చూపించినంత క్లారిటీగా ఏ పెద్ద ఫోను కూడా చూపించదు. ఈ రోజుల్లో పెద్ద ప్రాబ్లం ఏంటి సొసైటీతో అంటే, ఫోన్లో ఫోటో ఫేస్ చూసుకొని చాలా సంబరపడిపోతున్నారు. ఎందుకంటే ఫోన్లో ఫిల్టర్స్ ఉంటాయి, కెమెరాలో ఏముంటాయి? ఫిల్టర్స్ ఉంటాయి. అంటే మనం ఎట్టున్నా మంచిగా చేసి చూపించే ఆప్షన్స్ ఉంటాయి. అందులో ఫిల్టర్స్, రకరకాల ఎఫెక్ట్స్ ఉంటాయి. వాటిని మనం ఆన్ చేసుకుని ఫోటో దిగితే మనం అసలు ముఖం మీద ఒక చిన్న మచ్చ కూడా లేదన్నట్టు, మొటిమ కూడా లేదన్నట్టు, ఏ డార్క్ స్పాట్ లేదన్నట్టు, చాలా బ్రైట్గా అబ్బాయి ఎంత బాగున్నాడు అనే అనే విధంగా ఇన్స్టాగ్రామ్లో కానీ స్నాప్చాట్లో కానీ అన్నిట్లో ఆ ఎఫెక్ట్స్ వచ్చాయి. వాటిని పెట్టుకొని బాగా సెల్ఫీలు దిగటం ఎక్కువ అవటం వల్ల ఒరిజినల్ ఫేస్ అంటే అర్థం అవ్వట్లేదు జనాలకి. కానీ నిజంగా నా ఒరిజినాలిటీ ఏంటో నాకు అర్థం అవ్వాలంటే నేను ఎక్కడికి వెళ్ళాలి? ఇప్పుడు అద్దం కాడికి పోవాలి. దేవుని వాక్యం సెల్ ఫోన్కి సూచనగా చెప్పబడలేదు. దేవుని వాక్యం అద్దము వంటిది. ఏమిటి మరి సెల్ ఫోను, సెల్ ఫోన్లో ఉన్న ఫిల్టర్స్ ఏంటంటే, ఈ భూమి మీద ఉన్న ప్రజలందరూ మనల్ని గురించి చెప్పేది ఫోన్లో ఉన్న ఫిల్టర్స్ లాంటిది. వాళ్ళందరూ కూడా మన గురించి మంచిగా చెప్తారు, మీరు చాలా మంచోళ్ళండి, మీరు చాలా ప్రేమ గలవాళ్ళండి, మీరు చాలా దయాగుణం గలవాళ్ళండి, మీరండి వామ్మో మీలాంటి వాళ్ళు ఉండాలండి. ఇవన్నీ ఫిల్టర్స్. ఈ ఫిల్టర్స్ని బట్టి మనం చూస్తా, ఇవి చెప్తున్న అనుభవాలను బట్టి చూస్తే నేను చాలా మంచోడిని అనే ఫీలింగ్లో సెటిల్ అయిపోయి ఉన్నాం. కానీ ఎప్పుడు కూడా ఫోన్లో ఫిల్టర్స్ దగ్గరికి వెళ్ళి చూసుకోకూడదు. మనం ఏంటో మనకు అర్థం అవ్వాలంటే దేవుని వాక్యం అనే అద్దము దగ్గరికి వెళ్ళి మనం నిలబడితే, ఈ వాక్యము ఫోన్లో ఫిల్టర్ కాదు, it's a direct mirror. ఇది దేవుని యొక్క అద్దం, వాక్యం అద్దము వంటిది. మనం ఎలా ఉన్నామో అలాగా కొన్ని వేల మెగా పిక్సెల్స్ ఆఫ్ కెమెరాతో సమానం కనుక ఖచ్చితంగా మనం ఎలా ఉన్నామో అలా స్పష్టంగా చూపించినప్పుడు సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. Praise the Lord.